ఇక్కడ నుంచి రైట్ తీసుకుని లోపలికి వెళ్ళామంటే వెళ్ళొచ్చు ఆ శాలిని పాత మౌన్ రంగం సినిమా చూసావా లేదు నేను సినిమా చూడలేదు మణిరత్నం గారి తీసిన ఒక అద్భుతమైన ప్రేమ కావ్యం తెలుసా అది అదే బ్రహ్మాండమైన సినిమా అని రేయ్ ఆ మనం ఇక్కడ కొంచెం తిరిగేసి వెళ్దాం సరే ఆ పాట ఉందా ఉంది ఉందంటే పెట్టు మీరు చెప్పినట్టునే రాదు ఉండండి చెక్ చేసి పెట్టు నువ్వు చెప్పింది చేయి చాలుగా మన దగ్గర చాలా టైం ఉంది ఎలాంటి తొందర లేదు ప్రశాంతంగా రిలాక్స్గా ఎక్కి వెళ్తే చాలు ఎలాంటి వచ్చేటప్పుడు మన అమ్మను కూడా తీసుకొద్దామే వద్దా మనము ఈ పంచామృతాన్ని ఎక్స్ట్రాగా తీసుకొని మీ ఇంట్లో కూడా ఇవ్వచ్చు కదా వాళ్ళు కూడా సంతోషపడతారు అదే మన ఇక్కడ వచ్చిన విషయం ఇంట్లో ఎవరికి తెలియకూడదు రండి ఒక వారం ఎలా గడిచిందో తెలీదు దేవుడి మీద నమ్మకం లేని అతను నా వెయిట్ తగ్గించడానికి ఫస్ట్ స్టెప్గానే ఈ హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేశారని నాకు తర్వాతే తెలిసింది ఏదైనా సరే నేను ఎంజాయ్ చేశాను బాబూజీ పోయిన సంవత్సరం పదిహేను వందల బాధలు చంపేశారయ్యా దానికి నష్టపరిహారంగా గవర్నమెంట్ నుంచి ఒక్క పైసా కూడా రాలేదంట నమ్ము నష్టపరిహారం ఇవ్వకపోతే ఈసారి ఒక్క బాతి మీద కూడా చేపెట్టినేమను అయితే వచ్చే సంవత్సరం కూడా బర్డ్ ఫ్లూ వస్తుందని మీరు నిర్ణయించుకున్నారు కదా అది కాదురా నా బాధ ఏమిటో చెప్పాను అయ్యా మన సోమయ్య ఉన్నంత వరకు మీరెందుకు భయపడ్డం నేను ఒక మాట చెప్తే దాన్ని మేరనే మేరడు వాడు మనోడు అన్నా మీరు కాల్ చేసినప్పుడే నేను చెప్పాను కదా ఇంకా శాంక్షన్ అవ్వలేదన్నా ఎందుకైనా ఇప్పుడు అనోసనగా ప్రాబ్లం చేస్తారు ప్రాబ్లం చేస్తున్నావా పోయినసారి నువ్వు చెప్పావనే ఉన్న బాత్రూమ్లన్నింటిని కువ్వగా వేసి తగలబెట్టేశావు కాసేపుండు ఏ నేనే కాల్చమని చెప్పాను నేనే కాల్చమని చెప్పాను ఎవరి మాటలో వినేసేయి ఎన్నో లేని జీవిని కాల్చి చంపిస్తే అది మీకు శాపంగానే ఉంటుంది గవర్నమెంటో చెప్పిన తర్వాత మేము మాత్రం ఏం చేస్తాం స్ట్రైక్ చేయాలి దానికోసమే కదా స్ట్రైక్లు తెచ్చారు ఇదిగో సోమా వాళ్ళు ఇచ్చే చిన్న లోన్తో వీళ్ళు అసలు ఏం చేయగలరు చెప్పు వేలకంటూ అండగా ఉండేవాళ్ళు ఎవరున్నారు ఈ అమౌంట్ ఎప్పుడో శాంక్షన్ అయింది నేను జిల్లా సెక్రటరీ రమేష్ కలిశాను దానికి ఎలాంటి ఛాన్సు ఎన్ఓసి ఇవ్వకుండా గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చిందని మనం ఇవ్వగలమా మనకి కొన్ని రూల్స్ ఉన్నాయి కదా ఏమిటి సార్ రూల్స్ అలా కష్టపడే వాళ్ళని అలమటించి ఇంకా డబ్బులు గుంజాలని చూస్తున్నారా పచ్చిగా చెప్పాలంటే మీకు లంచం కావాలి మర్యాదగా మాట్లాడు ఇంతకు మించి మర్యాదగా మాట్లాడడం నా వల్ల కాదు సార్ మీరు గనక ఆ ఫన్నీ త్వరగా రిలీజ్ చేయకుంటే రేపే ఆఫీస్ ముందు స్ట్రైక్ చేస్తాను గతంలో చేసినట్లుగా ప్రశాంతంగా ఉండదు సార్ ఆ తర్వాత మీరే డిసైడ్ అవ్వండి ఏంటి బెదిరిస్తున్నావా అవును సార్ నేను మీడియా ముందుకు వెళ్ళడానికి ముందే మీ నిర్ణయం ఏంటో చెప్పండి అరే సోమా రెండు రోజుల్లో పూర్తి చేసి ఇస్తాలే సార్ మీకు రెండు రోజులే టైం ఆ తర్వాత ఇలా వచ్చి ప్రశాంతంగా మాట్లాడే ఛాన్స్ అసలే ఉండదు సార్ అరే సరే సరే ఆ బండి వచ్చేసిందే రే ఇక్కడ తుడవరా దుమ్మంతా రెండు తుడుస్తున్నా తుడు నేనా రోసి రమణి అందరు తీసుకెళ్ళిపోయారే ఇంకా ఎవరు మిగిలి ఉన్నారు ఇవి కూలిపోతా రెండు బాక్సులు దించుతా ఇంకా ఎవరా మన కొట్టుకు రావాల్సి ఉందే నెలకుసారి వేయడానికి వస్తాడు కదా వాడు రాలే ఎవరా సోమనా అతనే పెట్టేలా సోమన్ ఇలా రారా అభినందనలు దేనికి అంటే దీనిలో నీకు భాగం లేదా గురించి మాట్లాడుతున్నావు ఆ నువ్వు చేపలు పడ్డానికి వెళ్ళినప్పుడే ఏదో జరిగింది అనుకుంటా నువ్వు ఇంటికి వెళ్ళి రెండు కిలోలుంటాయి ఏంటిదంతా కొత్తగా ఉంది ఇంట్లో సంతోషమైన విషయం జరిగిందిరా డాక్టర్ చెప్పిన ప్రకారం ఎనిమిదవ తేదీన పూర్వభాద్ర నక్షత్రం ఆ రోజు మంచి రోజు కాదే అంటే ఏంటి అంటే బిడ్డకి పదేళ్లు వచ్చేసరికి తండ్రి ఆయుష్ పూర్తయిపోతుందని అర్థం అలా విధిరాత రాసింది మరణం సంభవించే అవకాశం ఉంది దీనికి ఏదైనా పరిహారం ఉందా భగవంతుణ్ణి స్మరించుకుని ఐదు వందల రూపాయలు పళ్ళెలో పెట్టండి పరిహారం చెబుతాను పరిహారం ఏమిటంటే బిడ్డ పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టకూడదు అదేలా సాధ్యం మంచి రోజు చూసుకుని సెజేరియన్స్ ఏం చేయండి పరిహారం బాగా పోయింది ఎందుకంటే భరణి నక్షత్రం చాలా మంచిది బాగా విను నేను ప్రాణాలతో ఉన్నంత వరకు నువ్వు చెప్పిన విషయం ఏది జరగదు ఆ జ్యోతిష్ అమ్మ నాన్న చెప్తున్నారు కదా వాళ్ళ మూఢ నమ్మకాల కోసం బిడ్డే ఇంకా పుట్టలేదు ఆ లోపల నక్షత్రాలు జాతకాలు రాస్తారు దీంట్లో నాన్న చనిపోతాడని వేరే నా బిడ్డకి పదేళ్ళు వచ్చిన తర్వాత దీనికి సమాధానం చెప్తాను నేను నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి మీరు సడన్గా నన్ను సినిమాకి తీసుకెళ్ళినప్పుడే అర్థమైంది విషయం ఏంటో చెప్పండి నీ ఒంటి మీద చిన్న గీత పడ్డా సరే నేను తట్టుకోలేను మనం హాస్పిటల్ వెళ్ళామంటే ఖచ్చితంగా వాళ్ళు నీ కడుపు మీద కత్తి పెడతారు అందుకని మనం డెలివరీని ఇంట్లోనే చూసుకుందామా అసలు బుద్ధుందా మీకు ప్రసవం అంటేనే నాకు చాలా భయంగా ఉంది తెలుసా అది కూడా ఇంట్లోనా చల్లని ప్రసవం అనేది ఒక ప్రాసెస్ అది ఈజీగా జరుగుతుంది గాడిద గుడ్డు ప్రాసెస్ అంటూ మగాడివి మీరు చాలా ఈజీగా చెప్తారు ఇది మీ పంతానికి సమయం కాదు చెప్తున్నాను నేను నా చేతులతో ఎన్ని గేదెలకు ప్రసవం చేసాను తెలుసా గేదెలకి ప్రసవం చేసినట్టా ఇది స్టాల్ని దానికి తగిన అన్ని అరేంజ్మెంట్స్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం ప్రసవం ప్రాసెస్ ప్రారంభిద్దాం నీకు నా మీద నమ్మకం లేదా దీనికి నేను ఒప్పుకున్నా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా మన గురించి ఊర్లో ఒక రకంగా మాట్లాడుతున్నారు నాకు నువ్వు మాత్రం ఓకే చెప్తే చాలు ఇంకెవరు చెప్పాల్సిన అవసరం లేదు ఈ నిమిషం వరకు మీరు చెప్పింది నేను ఎప్పుడైనా కాదన్నానా కానీ మన బిడ్డ మీద ఆడుకోవడం నేను ఒప్పుకోను